Namaste welcome to TV Triple Line News. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం చిమిరియాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా గ్రామ శాఖ అధ్యక్షులు కేసాని రాజు యాదవ్ మాట్లాడుతూ చేతి గుర్తుపై ఓటు వేసి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనను రాష్ట్రాన్ని అభివృద్ధి చెందుతుందని అదేవిధంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించినట్లయితే కేంద్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని దీమావేశ ప్రతి ప్రతి ఒక్కరిని ఒక్కరిని వేసి అత్యధిక విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మన భువనగిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని రాజగోపాల్ రెడ్డి గారికి మరింత పేరు తీసుకొచ్చి వారు రాబోయే మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవిని పొంది మన మునుగోడు నియోజకవర్గ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయుటకు మనం అందరం కృషి చేయాలి అలాగే నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వంలో ఉండి కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడమే తప్ప అట్టాడుగు వర్గాల వారికి బలహీనలకు చేసింది ఏమీ లేదు వారిని పాతాళానికి తొక్కివేశారు రైతులకు నల్ రైతు వ్యతిరేక చట్టాలను తీసుకువచ్చి రైతులకు మోసం చేశారు నిత్యావసర సరుకుల ధరలను పెంచి మధ్యతరగతి వారిని పేదవారిని బతికే వీలు లేకుండా చేశారు కార్పొరేట్ శక్తులకు పనిచేయడం తప్ప నిరుపేదలను ఏనాడు పట్టించుకొని పాపాన పోలేదు నరేంద్ర మోడీ గారు అదేవిధంగా ఈ మునుగోడు నియోజకవర్గానికి పాదయాన ఈ మునుగోడు నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి గారు ప్రతి పౌరుడిని నిరుపేదల్ని అధికారం ఉన్నా లేకపోయినా రాజగోపాల్ రెడ్డి గారు ఎంతో ఆప్యాయత చూపిస్తూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ తగిన సాయం చేస్తూ ఉన్నారు అర్యా ప్రజా సంక్షేమం కోసం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఒడిదుడుకులను స్వీకరిస్తూ ఎన్నో సవాళ్ళను స్వీకరిస్తూ అధికారంలోకి రాగానే ఓర్వలేని కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావులు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు వీళ్ళు పదేళ్లు పాలనలో ఉండి విఫలమైపోయారు ఈ మునుగోడు ప్రాంతాన్ని ఉమ్మడి నల్గొండ జిల్లాని ఎడారిని చేశారు ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రాంతంలోని తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులను వారి త్యాగాలను మర్చిపోయి లేకుండా ఉన్నారు ఇప్పటికైనా రాష్ట్రంలో తెలంగాణ సారీతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంది ఇదే విధంగా కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తే మనకు మరింత మన ప్రాంతం మరింత అభివృద్ధి అవుతుందని ప్రతి ఒక్కరూ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి చేయి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీని ఇచ్చి లోక్సభకు పంపితే మన సమస్యలు జాతీయ స్థాయిలో పరిష్కారం అవుతాయి అవుతాయి అని ఉద్దేశిస్తూ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి